హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ డిప్యూటీ CM భట్టీకి తీవ్ర ఘోర ప్రమాదం, తీవ్ర టెన్షన్లో నాయకులు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు అనేవి నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. తెలంగాణ డిప్యూటీ CM మల్లుభట్టి విక్రమార్క కాన్వాయ్కి ప్రమాదం చోటు చేసుకుంది. పోలీసు వాహనం అదుపు తప్పి బోల్తా పడింది. వరంగల్ పర్యటనలో భాగంగా భట్టి హైదరాబాద్ నుంచి వరంగల్కి వెళుతున్నారు. మార్గం మధ్యలో జనగామలోని పెంబర్తి కళాతోరణం వద్ద డిప్యూటీ CM కాన్వాయ్లో పోలీసుల వాహనం అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న చెట్ల పొదల్లోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో పోలీసుల వాహనం నుజ్జునుజ్జు అయింది. ఈ ప్రమాదంలో జనగామ ఎస్ఐ చెన్నకేశవులు, కార్ డ్రైవర్కు గాయాలయ్యాయి. క్షతగాత్రులను పోలీసులు స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనలో ప్రాణాపాయం తప్పడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. అనంతరం భట్టి విక్రమార్క వరంగల్ పర్యటనకు బయలుదేరారు. తెలంగాణ డిప్యూటీ CM Mallu Bhatti విక్రమార్కకు అయితే ప్రమాదం అయితే జరిగిందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.